అంటారు సినిమాలో. అది ఏం ఎనర్జీ రా బాయ్ అంటారు. ఏమంటారు? ఆయన దగ్గర ఏం ఎనర్జీ రా బాయ్ అంటారు. ఆ ఎనర్జీ ఎట్లుంటుందో చూడాలంటే ఇప్పుడు జైన్ గౌడ్ చూడాలి. అది బూస్టు హార్లిక్స్ కంటే కూడా తాటి చెట్టు ఎక్కి గోల్కొండ మీద జెండా నాటేటువంటి సర్వాయి పాపన్న యొక్క రియల్ బూస్ట్ తాగినటువంటి మనిషి కాబట్టి ఆయన అట్లా మాట్లాడాడు. మీరు కూడా అట్లనే నేను భావిస్తా ఉన్నాను, వేరే తిరిగి ఏం భావిస్తలేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన సందర్భంలో మనం మాట్లాడుకున్న మాట ఏంటంటే, ఇచ్చేటప్పుడే మహేష్ గౌడ్ మాటలైనా ఇక్కడ చాలామంది మాటల ప్రకారము భారతదేశం లోపల అత్యధికంగా ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నటువంటి ఒకే ఒక్క రాష్ట్రము తెలంగాణ. అది స్టాటిస్టికల్గా మనకు ప్రూవ్ అయినటువంటి విషయం. ఆమె కూడా మాట్లాడేటప్పుడు ఈ దేశంలో అత్యధికంగా ఎస్సీ ఎస్టీ బీసీ ఉన్నటువంటి రాష్ట్రం కనుక వాళ్ళ స్వయం పాలన కోసం రాష్ట్రం ఇస్తే మంచిగా ఉంటుందని ఇస్తానని చెప్పింది. తెలంగాణ రాష్ట్రం ఇస్తామన్న ప్రకటన నుంచి మొదలు పెడితే ఇప్పటిదాకా నడుస్తుందల్లా సోనియా గాంధీ ఏం చెప్పిందో దానికి వ్యతిరేకంగా ఏం చేయాలని చెప్పి ఇల్లున్నోళ్ళైనా అల్లున్నైనా ప్రయత్నం చేసేది తప్ప ఆమె ఏం చెప్పింది చేయాలని మాత్రం ఎవరేం చేయలే. It is a fact. కాబట్టి మనం ఏం చేసినాము, నిన్న అయింది కదా గొడవ అయింది కదా, ఈ జాతి పిత అంటే ఎవరు, 0.4% వాళ్ళు, జూబై అని పేర్లు అయినాయి కదా. అంటే 0.4% వాళ్ళ గురించి ఇంత ఓపెన్గా మాట్లాడుకునే స్థితి ఉంది, కానీ మన గురించి మాట్లాడుకునే పరిస్థితి మాత్రం ఈ రాష్ట్రంలో బలంగా మాట్లాడటానికి ఎవరికి లేదు. మళ్ళీ ఎవడు చూడు వాడు ఏం మాట్లాడతాడంటే చెరుకు సుధాకర్ బుద్ధి రాదే బాబు, నేను అప్పుడే మినిస్టర్ కావాల్సిన వాడు ఇప్పుడు కూడా కులం గురించి మాట్లాడతాడు. అరే ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అయినోడు మాట్లాడంగా నేను మాట్లాడితే ఎంతరా భయ్? నేను అడుగుతా ఉన్నా, మీరు కూడా మీకు ఎందుకు చెప్తున్న మాట అంటే మీరు కూడా ఓపెన్గా కులం గురించే మాట్లాడాలి, మీరు కూడా కులం గురించి ఓపెన్గానే మాట్లాడాలి, జడ్పీ సమావేశాలు మాట్లాడాలి, అసెంబ్లీ దగ్గర పోతే మాట్లాడాలి, ఎమ్మెల్యే దగ్గర పోయినా మీరే ఓట్లు వేసుకుంటే ఆయన అనుకుంటారు కదా వాళ్ళు. నిన్న మనం మాట్లాడిన డిస్కషన్లో మేము ఓట్లు వేస్తే మీరు అయినరన్న సంగతి ఈ రాష్ట్రంలో జాతి రత్నాలు వాళ్ళు చెప్పుకునే వాళ్ళు నిన్న చెప్పిన పేర్లు ఉన్నాయి కదా, కులాలు పేర్లు, వాళ్ళందరూ కూడా మనం గుర్తు చేయాలని చెప్పేసి గుర్తు చేస్తాను. ఎందుకంటే మనం ఇవాళ సర్పంచులమైన ఎంపీటీసీలమైన అనేది ఎంత బాధ్యతగా గొప్ప ఎదుగుదలనో మన నోరు కూడా అంతే ఎదగాలి. ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నా, అధికారంలో ఉన్నా, దేంట్లో ఉన్నా కూడా ఈ సభ నిర్వాహకులు ఈ వేదిక మీద కూర్చున్నటువంటి వాళ్ళు స్టాల్ వాడుతున్నారు, నిరంతరం ఉద్యమాలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. కేవలం గౌడ్ల కోసమే చేయలేని ఉన్నటువంటి వాళ్ళు బీసీలందరినీ కలుపుకొని చేసిర్రు, మాలమాదిగలు కలుపుకొని చేసిర్రు, మాలమాదిగుల సమస్యలు వర్గీకరణ సమస్య వస్తే వాళ్ళ కోసం కొట్లాడి ఉన్నారు, కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు, నక్సలైట్ పార్టీలో పనిచేస్తున్నారు, తెలంగాణ సాయుధ పోరాటంలో పనిచేసిన ఒక పిల్లలు ఉన్నారు. ఇంతమంది మేము వేదిక మీద కూర్చున్నాం. మనది మాత్రమే ఘనమైన చరిత్ర కాదు, ఈ తెలంగాణ భూమి మీద కూడా ఘనమైన చరిత్ర. ఆ చరిత్రలో ఉత్తమ ఒక మహోత్పాతం లాంటి గొప్ప జెండా ఏదన్నా ఉందంటే అది 100% బహుజన జెండా అయితే ఆ జెండా మీద ఎగిరేటువంటి వీరుడు శూరుడు ఉద్యమం చేసినటువంటి వాడు సర్దార్ సర్వాయి పాపన్న. ఆయన శివాజీతో సమానమైనటువంటి వాడు. నేను చాలా సందర్భాల్లో ఉల్లేఖించి చెప్పిన మళ్ళీ చెప్తా ఉన్నా, వర్తమాన చరిత్రలో ఇప్పుడు మనం చెప్పుకోదలుచుకుంటే చరిత్రలో శివాజీ ఎంత సమానమో మా పాపన్న అంతే సమానం. దీన్ని గుర్తించకపోవడం ఏదైతుందో అది కేవలం బహుజన వర్గాన్ని పక్కన దోవేసి పట్టించిన తప్ప ఇంకేం కాదు. అందుకోసమని మళ్ళీ ఒకసారి చెప్పాలి, దేశ చరిత్రలో సర్వాయి పాపన్నని ఢిల్లీ నడివీధుల్లో చూపెట్టాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఇప్పుడు మీరు వర్తమాన రాజకీయాల్లో మీ అందరు చూస్తున్న ఎన్డీ కూటమి, ఎన్డీఏ కూటమి చూస్తూ ఉన్నారు మీరు. దాంట్లో మొత్తం రాహుల్ గాంధీ నాయకత్వం వహిస్తున్నటువంటి ఇండి కూటమి, కాలం కలిసిస్తే ఇండి కూటమి తర్వాత ఈ దేశానికి ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అయితే అంటున్నారు కదా, ఆ కూటమిలో అత్యధికంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇవాళ వాళ్ళందరూ కూడా ఆర్జేడీ ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేకపోతే ములాయం సింగ్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, వాళ్ళు బీసీ కులాలు ఉన్నటువంటి యాదవులు ఎట్లయితున్నారో దేశవ్యాప్తంగా ఒక ప్రభావం చూపెడుతున్నారో, మనం కూడా ఇక్కడ ఉండడం విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ దేశంలో బీసీ రిజర్వేషన్ కోసం ఎట్లయితే ఈశ్వరయ్య గౌడ్ లేకపోతే చాలామంది మేధావులు అందరం కలిసి ఒక జాతీయ స్థాయిలో ఎట్లా ఏర్పాటు చేసినామో, మా శ్రీనివాస్ గౌడ్ కానీ అదేవిధంగా కృష్ణ కానీ ఆల్ ఇండియా లెవెల్లో చేసింది కదా, కేవలం గౌడ్ల కోసం ఆల్ ఇండియా నెట్వర్క్ని చేయవలసిన బాధ్యత ఇవాళ యాదవులతో పాటు సమానంగా ఈ దేశంలో కూడా ఇంటలెక్చువల్ కెపాసిటీ ఉన్నటువంటి వాళ్ళు, మాట్లాడేటువంటి వాళ్ళు, మనుషుల కోసం చచ్చిపోయినటువంటి వాళ్ళు మా వర్గాల్లో బలంగా ఉన్నారని చెప్పడం కోసం ఒక ప్రయత్నం చేయకపోతే భవిష్యత్తులో కాలం కలిసి వచ్చి రేపు అవకాశం వచ్చి బీసీల నుంచి ఒక ప్రధానమంత్రి అయ్యే అవకాశం వస్తే, తెలంగాణకు బీసీ ముఖ్యమంత్రి అవకాశం ఉంటే చర్చలో ఉండాల్సిన కులం మనము అన్న సంగతి బాగా గుర్తుపెట్టుకొని పనిచేయగలిగితే మీరు సర్పంచులుగా ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు అయిన దాంతో సమానము. కాలం కలిసి వస్తే మీలో పడించే ఒక మంత్రి, ఒక సర్పంచ్, ఉప సర్పంచ్ ముఖ్యమంత్రి కావడం ఖాయమని చెప్పి మాత్రం ఒకే ఒక సందర్భం తెలియజేస్తూ, ఏ క్షణంలో కూర్చున్నా నిలుచున్నా అది చెరుకు సుధాకర్ స్ఫూర్త, ధర్మభిక్ష స్ఫూర్త, స్వామి గౌడ్ స్ఫూర్త, జైన్ గౌడ్ స్ఫూర్త, ఎవరిదన్నా కానీ ఆ స్ఫూర్తి పాపన్నని ఆవహించినట్టుగానే ఉండాలని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తూ జై గౌడ్, జై పాపన్న.
నమస్కారం. ఈ సర్దార్.